వివేకా హత్య కేసులో సాక్షుల వరుస మరణాలు అనేక అనుమానాలకు తావిస్తున్నాయని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. ఇప్పటి వరకు చనిపోయిన నలుగురు వ్యక్తులు ఒకే తరహా కారణంతో చనిపోయినట్లు వెల్లడించారు. సాక్షుల మరణాలపై డీఎస్పీ స్థాయి అధికారితో విచారణ చేయిస్తామని ఎస్పీ అశోక్ కుమార్ చెప్పారు.
వివేకా హత్య కేసులో కీలకమైనటువంటి సాక్షులు ఒక్కొక్కరుగా మరణిస్తున్నారు. దీంట్లో భాగంగా ఈ కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు శివా శ్రీనివాసరెడ్డి రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెలలో చనిపోవడం జరిగింది. కల్లూరు అలియాస్ కువైట్ గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు జూన్లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చనిపోవడం జరిగింది. నిన్న రంగన్న వాచ్మెన్ పులివెందుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ రిమ్స్లో జాయిన్ చేసిన తర్వాత చనిపోవడం జరిగింది. ఈ వివేకా కేసులో ముద్దాయిలుగా ఉన్న వారి యొక్క పాత్ర ఈ యొక్క మరణంలో ఏ విధంగా ఉంది అనేది కూడా దర్యాప్తుని కూలంకషంగా క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎందుకు సాక్షులు మరణిస్తున్నారు అనేటటువంటిది తెలియాల్సి ఉంది. ఆ కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుంది అనేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఎప్పుడైతే ఈ సాక్షులు చనిపోతున్నారో దీని వెనుక పోలీసులు, సిబిఐ ఉన్నారు అనేటటువంటి బ్లేమ్ చేస్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి నిజానిజాల్ని ప్రత్యేకమైనటువంటి నిపుణుల ద్వారా, అదేవిధంగా ఒక స్పెషల్ టీమ్ని ఫామ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఒక డిఎస్పిని సూపర్వైజర్ ఆఫీసర్ గాను, ఒక ఎక్స్పర్ట్ అనాలిసిస్ టీమ్ని, అదేవిధంగా విభిన్నమైనటువంటి ఇన్వెస్టిగేషన్లో స్పెషలిస్ట్ ఆఫీసర్స్ని కూడా దీంట్లో తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Thank you.